ఫ్రెండ్స్, ఒక చిన్న గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అండ్ అతను క్రికెట్ లో ఒక మంచి ప్లేయర్. అయితే మ్యాచ్ లో అతనికి స్ట్రైక్ వస్తే మ్యాచ్ లో విజయం వాళ్ళదే అవుతుందని ప్రతి టోర్నమెంట్ లో ప్రతి చోట అతని గురించే పొగడ్తలు వినిపిస్తూ ఉంటుంది. ఇంకొక రోజు టోర్నమెంట్ జరుగుతూ ఉంటే మధ్యలో తన భార్య అక్కడికి వస్తుంది. ఇంకా తన భార్యని చూసి ఈ వ్యక్తి భయపడి వెళ్లి ఒక బావిలో దాక్కుంటాడు. కానీ ఈమె తన భర్త ఎక్కడ ఉన్నాడో కనిపెట్టేస్తుంది. అండ్ వెళ్తున్న సమయంలో ఈమె ట్రాక్టర్ తో పిచ్ ని ఖరాబ్ చేసి వెళ్ళిపోతుంది, ఎందుకంటే వీళ్ళు ఇంకోసారి క్రికెట్ ఆడకూడదు అని. కానీ ఈ వ్యక్తి మాత్రం తన భార్య మాట అస్సలు వినడు. అండ్ మళ్ళీ వేరే ఊర్లో టోర్నమెంట్ లో ఆడడానికని వెళ్ళిపోతాడు. ఇంకా ఈసారి టోర్నమెంట్ లో ఈ వ్యక్తి పరిచయం ఎలాంటి కుర్రాడితో అవుతుందంటే అతను బౌలింగ్ చాలా అద్భుతంగా వేస్తాడు. అండ్ అతను చాలా సింపుల్ గా వికెట్స్ ని తీస్తూ ఉంటాడు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఈ వ్యక్తి స్ట్రైక్ లోకి వస్తాడు. ఇంకా ఇప్పుడు ఒకరిని ఒకరు చాలా ఛాలెంజింగ్ గా ఆడుతూ ఉంటారు. ఇంకా ఇటువైపు బ్యాటింగ్ లో కింగ్ అయితే మరొక వైపు బౌలింగ్ లో ఈ వ్యక్తి కింగ్ గా ఉంటాడని చూస్తున్న ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో ఏం జరుగుతుందని చూస్తూ ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి ఎప్పుడైతే ఫస్ట్ బాల్ ని వేస్తాడో ఆ స్పీడ్ కి ఇతనికి ఆ బాల్ కనిపించాలని చూసి బౌలర్ కొంచెం స్మైల్ ఇస్తాడు. దానితో కోపం వచ్చిన ఈ బ్యాట్స్మెన్ ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి సెకండ్ బాల్ లో స్టెప్ అవుట్ అయ్యి భారీ సిక్స్ కొడతాడు.